మీరు ఎటువంటి కార్యాచరణ చేస్తున్నారు? ఇప్పటికే రాజ్యసభ సభ్యులుగా సేవలు అందిస్తున్నారు. బీసీ నినాదం ఇప్పుడు ముఖ్యంగా ప్రజల్లో ఉండబోతుంది.
అలర్ట్ చేయకండి ప్లీజ్.
42% రిజర్వేషన్ ఉండాలి అని చెప్పి ఖచ్చితంగా అడుగుతున్నారు.
కూర్చొని మాట్లాడు.
42% రిజర్వేషన్ కోసం పోరాటం చేస్తున్నారు.
42% రిజర్వేషన్ల నినాదము బీసీ ఉద్యమం ద్వారానే వచ్చింది. నేను 50 సంవత్సరాల క్రితం బీసీ ఉద్యమానికి పునాదులు వేసిన. ఆ రోజు నుంచి మొదటి దశ ఉద్యమం లోపల పేద కులాలు చదువుకోవాలి, చదువు ద్వారానే ఈ కులాలు డెవలప్ అవుతాయి అని చెప్పి మొదటి దశ ఉద్యమం లోపల చదువు మీదనే కేంద్రీకరించిన. ఆ రోజు చదవాలంటే స్కాలర్షిప్లు వస్తే తప్ప చదవని పరిస్థితి, ఫీజులు మాపి ఉంటే తప్ప చదవని పరిస్థితి, హాస్టల్ సీట్ దొరికితే తప్ప చదవని పరిస్థితి, అట్లాంటి కూర్చోటి అట్లాంటి పరిస్థితి ఉండే పేదరికం పేద ప్రజల లోపల. అయితే ఆ రోజు హాస్టల్ పెట్టాలని, గురుకులాలు పెట్టాలని, స్కాలర్షిప్లు ఇవ్వాలని, ఫీజులు మాఫీ చేయాలని పెద్ద ఎత్తున ఉద్యమం చేశాం. ఉద్యమం అంటే మామూలు ఉద్యమం కాదు. నేను డిగ్రీ చదివే రోజుల్లోనే సమాంతర ప్రభుత్వాన్ని నడిపిన, కలెక్టరేట్ను ధ్వంసం చేసినాం. అంటే ధ్వంసం చేయడం అరాచకం అని కాదు, ప్రభుత్వం మామూలుగా చేస్తే గుర్తిస్తలేదు, పెద్ద ఎత్తున గుర్తించేటట్టు ఉద్యమం చేయాలని చేసినాం. ఆ తర్వాత 1978 సెప్టెంబర్ 27 నాడు 2000 మందితోటి అసెంబ్లీలోకి పోయి రాళ్లతోటి అసెంబ్లీని తుక్కు తుక్కు వలగొట్టాం. ఆ రోజు దేశవ్యాప్తంగా ఈ ఉద్యమానికి గుర్తింపు వచ్చింది, బీసీ ఉద్యమానికి. అన్ని పతాక శీర్షికలో ఆల్ ఇండియాలో ప్రతి పేపర్ ఫ్రంట్ పేజ్లో పతాక శీర్షిక వేశారు. ఆ రోజే ముఖ్యమంత్రి చెన్నారెడ్డి, నేను ఉస్మానియా యూనివర్సిటీలో చదువుతున్నా, లా కాలేజ్ ప్రెసిడెంట్ ఉన్నా, భారీ మెజారిటీతో గెలిచిన, కాళ్ళు ఎక్కించుకొని పోయి ముఖ్యమంత్రి దగ్గర చర్చలు జరిపాం. 20 మంది విద్యార్థులను కూడా తీసుకుపోయినా. అప్పుడు అడిగాడు, ఏం కృష్ణ అసెంబ్లీ ఎందుకు కొలగొట్టావని అడిగాడు. హాస్టల్ పెట్టాలి. అరే హాస్టల్ పెట్టాలంటే నేను అడిగితే పెట్టానంటే ఇప్పటికి 10 సార్లు ధర్నా చేసినా పెడతలేరు మీరు, ఒక్క హాస్టల్ 2 హాస్టల్ ఇస్తారు, ఎన్ని ఇవ్వమంటావా అని అడిగాడు. 500 కావాలి, 200 బీసీలకు, 200 ఎస్సీలకు, 100 ఎస్టీలకు అని చెప్పినారు. ఎంబడే చెన్నారెడ్డి మంజూరు చేశారు. అప్పటి
రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మీరు ప్రముఖ రాజకీయ నేతగా ఉన్నారు. ఇప్పుడు ప్రాతినిధ్యం వహించే జాతీయ స్థాయిలో ఉద్యమాన్ని ఉధృతం చేయాలంటున్నారు. పార్లమెంటు వరకు కూడా తీసుకెళ్తున్నారు.
నేను రాజకీయ నాయకుని కాదు, సంఘ సంస్కర్తను. ఎందుకంటే రాజకీయ నాయకుడు వేరుగా ఉంటాడు, ప్రయోజనాలు ఆశిస్తాడు. నేను జాతి ప్రయోజనాల కోసం కొట్లాడినా. నా జాతి చదువుకోవాలి, నా జాతి ఉద్యోగాలు సాధించాలి, నా జాతి అధికారంలో వాటా పొందాలి. అప్పుడే ఈ సమాజంలో మౌలికమైనటువంటి మార్పు వస్తుంది. మార్పు కోసం పోరాడిన తప్ప పదవుల కోసం పోరాడలేదు.
సో బీసీ జనగణన ఖచ్చితంగా తప్పనిసరి చేయాలి అని చెప్పేసి అంటున్నారు. మీరు దీన్ని స్వాగతిస్తారా? చేస్తే ఏ విధంగా ఉండబోతుంది?
స్వాగతించడం నేనే కొట్లాడినా, ధర్నాలు చేసిన ఢిల్లీలో, ఇక్కడ చేసిన, సుప్రీంకోర్టులో కేసు వేసిన కేంద్ర ప్రభుత్వం మీద. కేంద్ర ప్రభుత్వం మీద కేసు వేస్తే ప్రధానమంత్రి పిలిచి చర్చలు జరిపి కులగణన చేశారు. 76 ఏళ్ళు ఆ స్వతంత్రం వచ్చి ఏ పార్టీ అయినా ఏ ప్రభుత్వమైనా ఇంతవరకు కులగణన చేశారా? స్వతంత్రం తర్వాత బ్రిటిష్ వాళ్ళ పీరియడ్లో చేశారు, ఆ తర్వాత కులగణన జరగలేదు. కాబట్టి కులగణన జరగాలనేది మా పోరాటం, విజయం కూడా సాధించడం.
ఓకే సార్, ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, వాటిలో బీసీల వాటా ఎంత ఉండాలి, ఏమనుకుంటున్నారు?
42 ఉండాలని చాలా రోజులుగా పోరాడుతున్నాం. పార్టీలన్నీ ఒప్పుకున్నాయి, అది పెడతారు. పెట్టకపోతే మాత్రం ఉద్యమం ఉంటుంది. నా అల్టిమేట్ గోల్ అది కాదు. చట్టసభలో బీసీల అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో 50% జనాభా ప్రకారం 50% రిజర్వేషన్లు పెట్టాలని చాలా రోజులుగా పోరాడుతున్నా, అందులో విజయం సాధించే వరకు వదిలిపెట్టే ప్రశ్న లేదు.
తెలంగాణ రాష్ట్రంలో సామాజిక తెలంగాణ కావాలని చెప్పి కవిత అంటుంది, మీరేమంటారు?
ప్రజాస్వామ్యంలో అందరూ కొట్లాడాలి. కవిత కొట్లాడినందుకు ఆమెను నేను అభినందిస్తున్నాను. బీసీల ఉట్టి బీసీల కోసం పోరాడకపోతే పోరాడని వాళ్ళు చాలామంది ఉన్నారు. బీసీ ఉద్యమంను ద్వారా పదవులు పొందాలని, బీసీ ఉద్యమం ద్వారా ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నారు. దాన్ని కూడా నేను అభ్యంతరం చెప్తలేను, కానీ జాతి కోసం పోరాడాలి.
బీసీ నినాదమే మా ఎజెండా అంటుంది కవిత అంటుంది. గతంలో కేసీఆర్ కానీ లేకపోతే
ఆమెను నేను మనసారా అభినందిస్తున్నాను. ఎందుకు? ఆమె బీసీల ఉట్టకున్నా బీసీల కోసం పోరాడుతుంటే బీసీలు తలదించుకోవాలి, సిగ్గుతోటి, సిగ్గు ఉండాలి. ఎందుకు కొట్లాడతలేం? మన కోసం ఒక ఓసీ మహిళ కొట్లాడుతుంది, బీసీల ఉండి ఈ కులంలో పుట్టి ఈ కులం కోసం ఎందుకు పోరాడతలేమని బీసీలు అనుకోవాలి.
ఓకే, మీరు విద్యార్థి దశ నుండి జాతీయ స్థాయిలో రాజకీయ నాయకులు ఎదిగారు. ఒక విద్యార్థికి మీరు ఏం చెప్తారు మీ బర్త్డే సందర్భంగా?
విద్యార్థులకు బీసీలకు ఒకటే చెప్తా, చదువుకోవాలి. హాస్టల్ పెట్టించాం, గురుకులాలు పెట్టించాను, అదేవిధంగా ఫీజును మాఫీ, ఫీజు రియంబర్స్మెంట్ స్కీము, ప్రతి ఒక్కరికి స్కాలర్షిప్, ఇవన్నీ పెట్టించాము ఉచితంగా. ఫస్ట్ క్లాస్ నుంచి పిహెచ్డి దాకా ఉచితంగా పైసా ఇంటి నుంచి దాకుండా చదవాలి, పైగా స్కాలర్షిప్లు వస్తాయి. అట్లాంటి సదుపాయాలు స్కీములు పెట్టించాం. బీసీలు ముఖ్యమంత్రులు ఉన్న రాష్ట్రాల్లో కూడా లేని స్కీములను ఈ రాష్ట్రంలో ఉత్తరప్రదేశ్, బీహార్, కర్ణాటక, తమిళనాడు, కేరళ, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్ ప్రతి రాష్ట్రంలో బీసీలు ముఖ్యమంత్రులు అయ్యారు. కానీ ఈ గురుకులాలు కానీ, ఫీజు రియంబర్స్మెంట్ పథకం కానీ, ప్రతి ఒక్కరికి స్కాలర్షిప్ కానీ ఆ రాష్ట్రాల్లో లేవు. బీసీ ముఖ్యమంత్రులుగా ఉండి చేయని పనులను ఓ ఉద్యమ నాయకుడిగా నేను ఇవన్నీ పెట్టించాను.
తెలంగాణ రాష్ట్రం నుండి మీరు మొదటిసారిగా ప్రజాప్రతినిధిగా ఎన్నికయ్యారు, తర్వాత ఏపీకి వెళ్ళారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రానికి బీసీ నేత ముఖ్యమంత్రి కావాలని చెప్పి చాలామంది కోరుకుంటున్నారు, మీరేమంటారు?
అవును, అల్టిమేట్గా ఇప్పుడు బీసీ ఉద్యమం పరిపక్వ దశకు వచ్చింది. తెలంగాణ కానీ ఉమ్మడి రాష్ట్రంలో ఇంతవరకు బీసీలు ముఖ్యమంత్రి కాలేకపోయారు. గతంలో అవకాశం వచ్చినా ఏ పార్టీ కూడా ముఖ్యమంత్రి పదవి ఇవ్వలేదు. ఇప్పుడు అనివార్యంగా ఉద్యమం వచ్చింది. ఈ ఉద్యమం ద్వారా తప్పనిసరి బీసీలకు అన్ని పార్టీలు ప్రజలే బీసీ ముఖ్యమంత్రి ఎవరిస్తారో ఆ పార్టీకే పట్టం కడతారు. అట్లాంటి ఉద్యమము వాతావరణం రాష్ట్రంలో ఉంది. ఈ ఉద్యమాన్ని మరింత స్పీడ్గా పోతాం. ఎవరు కూడా ఒకటే చెప్తా, ఎవరు కూడా స్వార్థంకు వాడుకోవద్దు బీసీ ఉద్యమాన్ని, జాతి ప్రయోజనాల కోసం. అడుగడుగున మీరు నా ఉద్యమాన్ని చూడండి 50 ఏళ్ళ ఏనాడు వ్యక్తిగత ఇప్పుడంటే పదవి వచ్చింది పిలిచి పిలిచిస్తుండే. నేను ఏ పార్టీని మోయలేదు, ఏ పార్టీ జెండా మోయలేదు, ఏ పార్టీలో చేరలేదు. పార్టీలే నన్ను పిలిచి నా సేవలు గుర్తించి పిలిచిస్తున్నాయి. అట్లా ఉద్యమాన్ని ఆ స్థాయికి వచ్చేసింది. ఆ విధంగా బీసీల కోసం సేవ చేసేదాన్ని అన్ని పార్టీలు గుర్తిస్తున్నాయి. ప్రజలందరూ కూడా చెప్తున్నా, వ్యక్తిగత ప్రయోజనాల కంటే జాతి ప్రయోజనాలు ముఖ్యం.
అన్ని రాజకీయ పార్టీలకు పార్టీ ప్రెసిడెంట్లు ఉంటారు. ప్రెసిడెంట్ కాంగ్రెస్ పార్టీ బీసీకి ప్రెసిడెంట్కి పట్టం కట్టింది. మరి బీఆర్ఎస్ కానీ, కవిత కానీ, రాబోయే మిగతా బీజేపీ కానీ, మిగతా పార్టీల్లో కూడా బీసీలకు అధికార ప్రతినిధిగా అంటే ఒక ప్రెసిడెంట్గా అవకాశం కల్పిస్తే బాగుంటుంది అంటారా లేదా?
పార్టీ పదవి జెండాలు మోసే పదవి, ముఖ్యమంత్రి పదవి కావాలి. జెండాలు మోసే అలా మస్తు చేసారు బీసీలు. ఇన్ని రోజులు అన్ని పార్టీలను వీళ్ళ భుజాల మీద వేసుకున్నారు, మోచిర్రు. ఇప్పుడు అధికారం సంతకం పెట్టే దగ్గర ఉండాలి. అందుకోసం పోరాడుతున్నాం.
Okay sir, thank you sir, thank you sir. Once again happy birthday sir.
Thank you.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.